Welcome to mass news. ఆరు గ్యారెంటీలకు అప్లికేషన్ల వెల్లువ. రెండో రోజు ఎనిమిది పాయింట్ ఒకటి రెండు లక్షల దరఖాస్తులు. రేషన్ కార్డు కోసం పెరుగుతున్న వినతులు. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు అవసరం లేదు సీఎస్. దరఖాస్తు ఫారాలు కొనుగోలు చేయొద్దని ప్రజలకు సూచన. అప్లికేషన్లు ఇచ్చేందుకు క్యూ కట్టిన జనం. ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారెంటీలకు అప్లికేషన్లు వెల్లువలా వస్తున్నాయి. శుక్రవారం ప్రజాపాలన రెండో రోజు రాష్ట్రంలో ఎనిమిది లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల అరవై రెండు దరఖాస్తులు అందాయి. జిహెచ్ఎంసీ, ఇతర మున్సిపాలిటీల్లో కలిపి నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల, గ్రామాల్లో మూడు పాయింట్ రెండు మూడు లక్షలు వచ్చాయి. దీంతో గురు, శుక్ర రెండు రోజుల్లో కలిపి ప్రజాపాలనలో వచ్చిన అప్లికేషన్ల సంఖ్య పదిహేను లక్షలు దాటింది. కొత్త రేషన్ కార్డుల కోసం కూడా ప్రజలు భారీగా దరఖాస్తులు చేసుకుంటున్నారు. తెల్ల కాగితంపై ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ రేషన్ కార్డు మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నారు. గ్రామాలు, మున్సిపాలిటీ వార్డుల్లో అప్లికేషన్లు ఇచ్చేందుకు పెద్ద సంఖ్యలో జనం రావడంతో శుక్రవారం రాష్ట్రంలోని కొన్ని చోట్ల గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఉదయాన్నే గ్రామాల్లో, వార్డులో ఉన్న జనాలు కౌంటర్ దగ్గరకు వెళ్లి క్యూలైన్లు, చెప్పులు పెట్టి మరీ అప్లికేషన్లు సమర్పించారు. Please like, share, subscribe.